కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు షాక్ ఇచ్చింది. పెట్రోల్ డీజిల్పై రెండు రూపాయలు పెంచుతూ అయితే నిర్ణయాన్ని ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే పెట్రోల్పై రెండు రూపాయల ఎక్సైజ్ సుంకాన్ని పెంచింది. అలాగే డీజిల్పై కూడా రెండు రూపాయల ఎక్సైజ్ సుంకాన్ని అయితే పెంచింది. ప్రభుత్వం సోమవారం అంటే ఏప్రిల్ ఏడు రోజున అయితే ఈ సుంకాన్ని ప్రకటించింది. అయితే పెరిగిన సుంకం ఎనిమిదో తేదీ అంటే రేపటి నుంచి అయితే అమలులోకి రానుంది. ఈరోజు అర్ధరాత్రి నుంచే పెరిగిన ధరలు అయితే అమలులోకి వస్తే మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం హైదరాబాద్లో లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు రూపాయల నలభై ఆరు పైసలు ఉంది. అంటే రెండు రూపాయలు పెరిగినట్లయితే రేపటి నుంచి అంటే ఈరోజు అర్ధరాత్రి నుంచి అయితే నూట తొమ్మిది పాయింట్ నలభై ఆరు పైసలు అయితే ఉంటుంది. ఇక డీజిల్ ప్రస్తుతం హైదరాబాద్లో లీటర్ ధర ఎంత ఉందంటే తొంభై ఐదు పాయింట్ ఏడు సున్నా పైసలుగా ఉంది. ఇది రేపటి నుంచి తొంభై ఏడు పాయింట్ ఏడు సున్నా పైసలుగా అయితే మారనుంది. అయితే మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా అయితే పెట్రోల్ డీజిల్ ధరలు అయితే స్థిరంగా ఉన్నాయి. మనం చూసుకోవచ్చు ధర కొద్ది నెలల పాటు స్థిరంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం కేంద్ర ఎన్నికల పూర్తిగా అంటే ఎన్నికల పోలింగ్ ముందు ఈ పెట్రోల్ డీజిల్ రేట్లను అయితే తగ్గించారు. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా ఈ పెట్రోల్ డీజిల్ రేట్లు అయితే స్థిరంగా కొనసాగుతున్నాయి. అయితే తాజాగా కేంద్రం మాత్రం రెండు రూపాయలు పెంచింది. ఇది రెండు రూపాయలు అంటే భారీ పెంపు అని మనం అనుకోవచ్చు. మనం చూసుకోవచ్చు గతంలో ఆ నెలకు కావచ్చు, రెండు నెలలకు కావచ్చు ఇట్లా పెట్రోల్ రేటును సవరించేది. కానీ గత కొద్ది సంవత్సరాల నుంచి రోజువారీగా అయితే పెట్రోల్ రేట్ల సవరణకైతే ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే గత ఎన్నికల ముందు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అయితే గత సంవత్సరం చాలా తక్కువగా పెట్రోల్ డీజిల్ రేట్లను పెంచారు. మనం చూసుకున్నట్లయితే ఎన్నికల ముందు అయితే పెట్రోల్ డీజిల్ రేట్లను తగ్గించారు. అయితే తాజాగా మరోసారి అయితే రెండు రూపాయలు పెంచారు. రెండు రూపాయలు పెంచడం అనేది భారీ పెంపుగా అయితే ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే లీటర్పై రెండు రూపాయలు అంటే ప్రభుత్వం లీటర్పై రెండు రూపాయలు అంటే ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా డీజిల్పై రెండు రూపాయల పెంపు అనేది కూడా రైతులకు కూడా ఇబ్బంది కలిగించే అంశం. ఎందుకంటే రైతులు వాడే ట్రాక్టర్లు కావచ్చు, యంత్రాలు కావచ్చు, అన్నీ కూడా డీజిల్తో నడిచే అవకాశం ఉంది. ఇక ఆర్టీసీపై కూడా డీజిల్ పెంపు భారం అయితే పడుతుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులన్నీ కూడా ప్రస్తుతం దాదాపు దాదాపు ఎయిటీ పర్సెంట్ డీజిల్ బస్సులే ఉన్నాయి. సో డీజిల్ ధరలు పెరగడం వల్ల ఆర్టీసీపై కూడా భారం పడుతుంది. అయితే ఆర్టీసీ ఛార్జీలు పెంచుతారా, టికెట్ ఛార్జీలు పెంచుతారని మనం భవిష్యత్తులో చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడం అనేది సామాన్యులకు పెద్ద దెబ్బగా మనం భావించవచ్చు.